Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ నూతన కార్యవర్గం ఎన్నిక. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఆంధ్రప్రదేశ్ గుత్తి శాఖ అనంతపురం జిల్లా రాష్ట్ర సంఘం నాయకత్వం సూచనల మేరకు అనంతపురం జిల్లా గుత్తి తాలూకా యూనిట్ కార్యవర్గ ఎన్నిక ప్రక్రియ 2025-28 పదవీ కాలం ఈ నెల 13వ తారీఖున మొదలై 24వ తేదీ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినట్లు ఎన్నికల అధికారి ఆర్గనైజింగ్ సెక్రటరీ జిల్లా శాఖ అనంతపురం డి ప్రభాకర్ ప్రకటించారు. ఈ సందర్భంగా ఎన్నికల పరిశీలకులుగా వ్యవహరించిన జిల్లా ప్రధాన కార్యదర్శి శీలా జయరామప్ప ఎన్నికల ప్రక్రియను సవివరంగా తెలియజేస్తూ ఏకగ్రీవ ఎన్నికలను ధృవీకరించారు. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షులు బి పెద్దన్న గౌడ్ నూతన కార్యవర్గముచే ప్రమాణ స్వీకారం శ్రీకారం చేయించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ గుత్తి తాలూకా యూనిట్ నాయకులు నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలను అభినందిస్తూ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సమాజ సేవ కార్యక్రమాలు కూడా చేపట్టాలని సూచించారు. సంఘం బలోపేతానికి సభ్యత్వ నమోదు అత్యంత అవసరమని, అందుకు పెన్షనర్స్ ను సంఘ సభ్యులుగా నమోదు చేయుటలో సమష్టిగా కృషి చేయాలని కోరారు. రాష్ట్ర సంఘం నుండి వెలువడుతున్న పెన్షనర్స్ వరల్డ్ మాస పత్రిక చందాదారులుగా కార్యవర్గ సభ్యులందరూ తప్పకుండా చేరాలని మనవి చేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఎన్నికల అధికారులు క్రిస్టప్ప, అనంతయ్య, జిల్లా సంయుక్త కార్యదర్శి వరదరాజులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు కె అబూబకర్, సహాధ్యక్షులు స్వర్ణాంబ, ఉపాధ్యక్షులు B Shekshavali, DP Fakruddin, S Mahaboob Saab, R Swamidas, D Vijayalakshmi, కార్యదర్శి ఎం రామ్మోహన్, కోశాధికారి జె కుళ్ళాయి బాబు, సంయుక్త కార్యదర్శులు R Lakshminarayana Reddy, K Hasan Ahmed, B Devadasu, S Venkatesulu, M Venkata సుబ్బమ్మలను నియమితులయ్యారు.
ఎందుకంటే ఈ రోజుల్లో సంఘం అంటే చాలామందికి తెలియకపోతున్నది. అంతో ఎంతో చెప్పాలంటే మన పెన్షనర్స్ సంఘమే చాలా గౌరవంగా ఉన్నాయి సంఘాలు. ఎక్కడ కూడా ప్రతి జిల్లాలో కూడా ఈరోజు మన సంఘమే బాగుంది. ఎందుకంటే మనకు అన్నీ తెలిసిన వాళ్ళము, ఒక క్రమశిక్షణతో మెలిగిన వాళ్ళము, అన్నీ అనుభవించిన ఈ స్టేజ్కి వచ్చిన మనమంతా అన్నీ చూసాం అన్నీ కూడా. కానీ ఈరోజు ఎన్జిఓ సంఘాలన్నీ బలహీనపడిపోతున్నాయి. మీరు గమనించారో లేదో, ఎక్కడ కూడా సంఘాలు సరిగ్గా సక్రమంగా పనిచేయడం లేదు. మనం మాత్రమే పనిచేస్తున్నాం. అయితే ఇక్కడ మనం కూడా ఎన్నాళ్ళు ఉంటాము, ఎన్నాళ్ళు చేస్తామని ఆలోచన చేస్తే ఎంతవరకు ఉంటే అంతవరకు మనం చేయాల్సిందే తప్పదు. మీకు తెలుసు, 2004 సెప్టెంబర్ తర్వాత పెన్షన్స్ అనేది లేదు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమే. కాబట్టి వాళ్ళందరూ అప్పటి నుంచి కూడా పెన్షన్స్ అనేది ఉండదు. ఇంకా భవిష్యత్తులో పెన్షన్ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వాలు మనకు ఈ ఓపీఎస్ తీసేసి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పెట్టింది. అంటే ఇప్పుడు మనమైతే తీసుకుంటున్నాం పెన్షన్. అందుకే ఏం చెప్తున్నా, మనం ఉన్నంత వరకు, మన ఊపిరి ఉన్నంత వరకు మన సంఘాలు మాత్రం బలోపేతంగా ఉండాలి. ఆ తర్వాత భగవంతుడు అంటే అవతల వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనకు తెలియదు. మరి ఈరోజు మనకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో పెన్షనర్స్ సభ్యత్వం లేదు. దాదాపు 3,65,000 మంది పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో మనం ఉంటే, అదే దీంట్లోనే ఎన్జిఓస్ కూడా దాదాపు 4 లక్షలు ఉంటే ఉండొచ్చు వాళ్ళు. మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటే వీళ్ళందరూ కూడా మిగతా ఎంప్లాయీస్ అందరూ కలిసి కూడా అంతా 10-12 లక్షల మంది ఉన్నాం మనం. అది ఏది ఏమైనా పెన్షనర్స్, ఎన్జిఓస్ స్ట్రాంగ్ అసోసియేషన్స్ ఉంటే తప్ప మనం ప్రభుత్వాలతో పోరాటం చేయలేము. గతంలో చూసాం మనం 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఎవ్వరు కూడా ఎక్కడ ఒక మాట మాట్లాడిన పరిస్థితి లేదు. ఏ ఒక్క నాయకుడిని పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు. ధర్నాలు చేస్తామంటే ఇంటి దగ్గర పోలీసులు. ఎందుకంటే ఈ రోజుల్లో సంఘం అంటే చాలా మందికి తెలియకపోతున్నది. అంతో ఎంతో చెప్పాలంటే మన పెన్షనర్స్ సంఘమే చాలా గౌరవంగా ఉన్నాయి సంఘాలు. ఎక్కడ కూడా ప్రతి జిల్లాలో కూడా ఈరోజు మన సంఘమే బాగుంది. ఎందుకంటే మనకు అన్నీ తెలిసిన వాళ్ళము, ఒక క్రమశిక్షణతో మెలిగిన వాళ్ళము, అన్నీ అనుభవించిన ఈ స్టేజ్కి వచ్చిన మనం అంతా అన్నీ చూసాం అన్నీ కూడా. కానీ ఈరోజు ఎన్జిఓ సంఘాలన్నీ బలహీనపడిపోతున్నాయి. మీరు గమనించారో లేదో, ఎక్కడ కూడా సంఘాలు సరిగ్గా సక్రమంగా పనిచేయడం లేదు. మనం మాత్రమే పనిచేస్తున్నాం. అయితే ఇక్కడ మనం కూడా ఎన్నాళ్ళు ఉంటాము, ఎన్నాళ్ళు చేస్తామని ఆలోచన చేస్తే ఎంతవరకు ఉంటే అంతవరకు మనం చేయాల్సిందే తప్పదు. మీకు తెలుసు, 2004 సెప్టెంబర్ తర్వాత పెన్షన్స్ అనేది లేదు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమే. కాబట్టి వాళ్ళందరూ అప్పటి నుంచి కూడా పెన్షన్స్ అనేది ఉండదు. కదా భవిష్యత్తులో పెన్షన్ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వాలు మనకు ఈ ఓపీఎస్ తీసేసి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పెట్టింది. అంటే ఇప్పుడు మనమైతే తీసుకుంటున్నాం పెన్షన్. అందుకే ఏం చెప్తున్నా, మనం ఉన్నంత వరకు, మన ఊపిరి ఉన్నంత వరకు మన సంఘాలు మాత్రం బలోపేతంగా ఉండాలి. ఆ తర్వాత భగవంతుడు అంటే అవతల వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనకు తెలియదు. మరి ఈరోజు మనకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో పెన్షనర్స్ సభ్యత్వం లేదు. దాదాపు 3,65,000 మంది పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో మనం ఉంటే, అదే దీంట్లోనే ఎన్జిఓస్ కూడా దాదాపు 4 లక్షలు ఉంటే ఉండొచ్చు వాళ్ళు. మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటే వీళ్ళందరూ కూడా మిగతా ఎంప్లాయీస్ అందరూ కలిసి కూడా అంతా 10-12 లక్షల మంది ఉన్నాం మనం. అది ఏది ఏమైనా పెన్షనర్స్, ఎన్జిఓస్ స్ట్రాంగ్ అసోసియేషన్స్ ఉంటే తప్ప మనం ప్రభుత్వాలతో పోరాటం చేయలేము. గతంలో చూసాం మనం 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఎవ్వరు కూడా ఎక్కడ ఒక మాట మాట్లాడిన పరిస్థితి లేదు. ఏ ఒక్క నాయకుడిని పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు. ధర్నాలు చేస్తామంటే ఇంటి దగ్గర పోలీసులు.